హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి సంబంధించి మే నెల జీతాలు పెన్షన్ బిల్లులో భారీ భారీ కదలిక అయితే ఏర్పడిందండి. ఆ పూర్తి వివరాలు అయితే వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా బిల్లుల్లో అయితే ఉదయం కొన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకైతే బిల్లుల్లో కదలిక వచ్చి జమ కావడం జరిగిందండి. ఇప్పుడు మళ్ళీ బిల్లుల్లో కదలిక అయితే మొదలయ్యి కొన్ని డిపార్ట్మెంట్లకు జమ కావడం జరిగింది. అదేవిధంగా కొన్ని బిల్లులకి భారీ కదలిక అయితే ఏర్పడి అవి బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ కావడం జరిగిందండి. అవి మరి కాసేపట్లో అయితే జమ అవుతాయి. అయితే ఇప్పుడు జమ అయినా మరి కాసేపట్లో జమ కాబోయే జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక విజయవాడ మున్సిపల్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకి జీతాలు అయితే జమ అయ్యాయండి. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా సర్వీస్ పెన్షన్స్ అయితే క్రెడిట్ కావడం జరిగింది. ఇక నెల్లూరుకు సంబంధించి కూడా శాలరీలు అదేవిధంగా జమ కావడం జరిగింది. కర్నూలు జిల్లా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా జీతాలు అయితే జమ అయ్యాయి. దర్శి పెన్షన్స్ కూడా క్రెడిట్ కావడం జరిగిందండి. అదేవిధంగా నెల్లూరు పెన్షన్స్ కూడా క్రెడిట్ కావడం జరిగింది. ఇక ఒంగోలు ఎస్టీఓ గారి పరిధిలో అయితే మరి కాసేపట్లో అయితే జమ కాబోతున్నాయి. అదేవిధంగా చిత్తూరు పెన్షన్స్ కూడా మరి కాసేపట్లో అయితే జమ కానున్నాయండి. ఇక భీమునిపట్నం అదేవిధంగా తాడేపల్లిగూడెం కూడా మరి కాసేపట్లో అయితే జమ కానున్నాయి. అదేవిధంగా మొత్తానికి ఈ విధంగా అయితే జమ అవుతున్నాయి. కొన్ని తెనాలి పెన్షన్స్ కూడా మరి కాసేపట్లో అయితే జమ కానున్నాయి. ఇక కర్నూలు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా శాలరీలు అయితే జమ అయ్యాయండి. ఇక అదేవిధంగా సబ్ ట్రెజరీ పెన్షన్ కూడా కొంతమందికి అయితే జమ కావడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా నక్కపల్లి పెన్షన్ సబ్ ట్రెజరీ లో అయితే క్రెడిట్ కావడం అయితే జరిగింది. ప్రకాశం ఒంగోలుకి సంబంధించి మరి కాసేపట్లో అయితే జమ కానున్నాయి. గుంటూరు ఫ్యామిలీ పెన్షన్ కూడా మరి కాసేపట్లో అయితే జమ కానున్నాయండి. ఈ విధంగా కొన్ని బిల్లులు అయితే జమ అయ్యాయి. ఉదయం కొన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకి జమ అయ్యాయి. ఇప్పుడు కొన్ని డిపార్ట్మెంట్ వారితో పాటు పెన్షన్స్ కూడా కొన్ని క్రెడిట్ కావడం జరిగిందండి. అదేవిధంగా ఇంకా మిగిలిన బిల్లులు కూడా ఈరోజు రేపట్లో పూర్తి స్థాయిలో అయితే జమ అవ్వబోతున్నట్టు సమాచారం. ఎందుకంటే ఎలక్షన్ల కౌంటింగ్ ఉండడంతో ఈ విధంగా సాధ్యమైనంత ఒక 90% బిల్లులు అయితే ఈరోజు రేపట్లో జమ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.